Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలామంది కూడా శరీరంలో అధిక వేడి వల్ల కానివ్వండి, ఏదైనా ఎలర్జీ వల్ల కానివ్వండి, చెమట వల్ల కానివ్వండి, వృషణాల పైన లేదా అంగం పైన చిన్న చిన్న కురుపులాగా రావడం, పగిలి గసిలాగా కారడం, దురద పెట్టడం, రెడ్గా రావడం అనేది జరుగుతుంది. ఇలాంటి కురుపులను కానీ లేదంటే ఇలాంటి దద్దులుగా దురదలాగా వచ్చే వాటి అన్నింటిని తగ్గించడానికి ఒక చిన్న సులువైనటువంటి చిట్కా చెప్తాను. ఇది నేను ముందే చెప్తున్నాను, సుఖ వ్యాధులకు మాత్రం పనిచేయదు. కేవలం నేను చెప్పిన విధంగా వేడి కురుపులు కానీ, లేదంటే శుభ్రత లేకపోవడం వల్ల కానీ, లేదా చెమట వల్ల కానీ, లేదా మరే ఇతర కారణాల వల్ల ఇలా చిన్న చిన్న కురుపులు కానీ దద్దులు కానీ లింగం పైన లేదా బీజాల పైన వచ్చినప్పుడు చేయవలసిన ఏంటంటే నల్ల జీలకర్ర దొరుకుతుంది మనకు మార్కెట్లో దొరుకుతుంది. నల్ల జీలకర్ర కొద్దిగా తీసుకొచ్చుకొని దాన్ని దంచి మెత్తగా దంచి పొడి చేసుకొని దానిలో కొద్దిగా కండ చక్కెర కలుపు, అంటే అది ఎంత ఉందో ఇదంతా కూడా కలుపుకోవచ్చు. కలుపుకొని దాన్ని మెత్తగా పొడిలాగా చేసుకొని ఒక చిన్న బౌల్లో పొడి తీసుకొని దానిలో కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసి ఆ పేస్ట్ను మీకు ఎక్కడెక్కడైతే కురుపులు ఉన్నాయో ఆ ప్రాంతాలలో బీజాలకు కానివ్వండి, లింగం పైన కానివ్వండి, ఎక్కడైనా సరే ఒక నిమిషం పాటు అక్కడ మంచిగా మర్దన వేసి అలాగే ఉంచి 2 గంటల పాటు ఆరనివ్వాలి. ఏదైనా డ్రాయర్ లాంటిది వేసుకోవచ్చు, లూజ్గా ఉండేది కానీ ఏదైనా క్లాత్ లాంటిది కూడా కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా కట్టుకొని కనుక మీరు ప్రతిరోజు చేస్తుంటే వారం రోజులనే ఆ కురుపులు దద్దులు కానీ ఎలర్జీ కానివ్వండి పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఓకేనా? సో చాలా మంది కూడా వీటికి చాలా భయపడుతుంటారు, డాక్టర్లకి వెళ్ళి చూపించుకోవాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటారు, చెప్పుకోవాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎప్పుడు గోక్కుంటూనే ఉంటా ఉంటారు. ఊకే ఏదో ఒకటి ఎలర్జీ వచ్చిన తర్వాత అది ఊరికే కాదు కూర్చో కదా పెంచుతూ ఉంటుంది కాబట్టి ఊరికే దురద పెడుతూ ఉంటుంది కాబట్టి ఊరికే గోక్కుంటా కూర్చుంటా ఉంటారు చేతులల్లో లోపల పెట్టేసుకొని. సో ఇలాంటి సమస్యలు చాలా మందికి ఉంటాయి కాబట్టి ఇలాంటి వాటికి ఈ చిట్కాను వాడుకోండి, తప్పకుండా పూర్తి రిలీఫ్ అనేది మీరు పొందుతారు. మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.